ప్రభునామానికి మహిమ కలుగును గాక. ఉదయకాలం ప్రభు మాటలు జ్ఞాపకం చేసుకోవడం నీకు ఆశీర్వాదం, నీకు సమాధానం, అదే నీకు క్షేమం. వాక్యమై ఉన్న దేవుడు నీకు తోడుగా ఉండాలంటే ఉదయం ఆయన్నే చూడాలా, ఆయనతోనే మాట్లాడాలా, ఆయన మాటలే ధ్యానించాలి. చూస్తున్న వారందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ప్రాబ్లం ఏదున్నా కామెంట్ ద్వారా మాకు తెలియజేయండి. తప్పకుండా మీ అందరి కోసం మేము ప్రార్థన చేస్తాం. చదువుకుందాం. ఉదయకాలం ప్రభు నీకు ఇస్తున్న శ్రేష్టమైన మాట ఆది కాండం పదిహేడో అధ్యాయం రెండో వచనం. నాకును నీకును మధ్య నా నిబంధన నియమించి నిన్ను అత్యధికముగా అభివృద్ధి పొందించెదనని అతనితో చెప్పెను. దేవునికి స్తుతి కలుగును గాక. అతనితో చెప్పాడు, అబ్రహాంతో. ఈ ఉదయకాలం నీతో చెప్తున్నారు. ఆశీర్వాదం అనగానే, అభివృద్ధి అనగానే నువ్వేం చేయాలి? ఈ మాట నాతో మాట్లాడుతున్నాడు, నన్ను అభివృద్ధి పరచబోతున్నాడు, నన్ను అత్యధికంగా ఆశీర్వదించబోతున్నాడని నువ్వు నమ్మాలి. ఈ వాగ్దానం ఎందుకు? నీతోనే మాట్లాడుతున్నాడు, నీకే ఇస్తున్నాడు దీవెన. నీ దీవెన వచనం నువ్వు ఎప్పుడైతే నీకు వినబడుతుందో నువ్వు ఈ బైబిల్ గ్రంథంలో ఉన్న భక్తులందరినీ జ్ఞాపకం చేసుకోవాలి. ఎందుకు నీకు ఇచ్చాడు బైబిల్ ప్రభు? చేతిలో పట్టుకొని తిరగడానికా? కాదండి. ఇందులో ఉన్న ఆ పరిశుద్ధులందరినీ నువ్వు జ్ఞాపకం చేసుకున్నప్పుడు అబ్రహాం జ్ఞాపకం చేసుకో, ఎస్తేరుని జ్ఞాపకం చేసుకో, దావీదుని జ్ఞాపకం చేసుకో, ప్రభు యేసుక్రీస్తుని జ్ఞాపకం చేసుకో. బైబిల్ ఎందుకు ఇచ్చాడంటే బలహీన సమయంలో వీరందరినీ జ్ఞాపకం చేసుకున్నప్పుడు బలమైన అభిషేకం, బలమైన ఆశీర్వాదం ప్రభు నీకు అనుగ్రహిస్తాడు. అభివృద్ధి అనగానే తప్పకుండా ఈ అభివృద్ధి నాకు ఇవ్వబోతున్నాడని ఎప్పుడైతే ఈ మాటను రిసీవ్ చేసుకుంటావో తప్పకుండా నువ్వు అభివృద్ధి చూడబోతున్నావు, ఆశీర్వాదం చూడబోతున్నావు. ఎందుకంటే అబ్రహాం చెప్పాడు నేను దీవిస్తానని, దీవించాడా లేదు? తప్పకుండా దీవించాడు. ఎస్తేరును దీవించాడు, దావీదుని దీవించాడు. చెప్పుకుంటూ పోతే ఈ బైబిల్ గ్రంథ బైబిల్ గ్రంథంలో దేవుడు చెప్పిన ఏ మాట నిరర్ధకం కాలేదని ఆయన చెప్పింది చెప్పినట్టు జరిగించాడు. ఎందుకంటే ఆయన మాట తప్పని దేవుడు. ఈ ఉదయకాలం నీతో మాట్లాడుతున్నాడు, నిన్ను అత్యధికంగా అభివృద్ధి పరచబోతున్నాడు. ఈరోజు ఏ శ్రమలో ఉన్నావు, ఏ బాధలో ఉన్నావు, ఏ దుఃఖంలో ఉన్నావో, ఏ వేదనలో ఉన్నావో ఈ మాట నీకోసమే. పరిగెత్తుకుంటూ వచ్చి ఈ మాట పట్టుకో. ఈరోజు నన్ను అభివృద్ధి పరుస్తున్నావని నమ్మితే నీకున్న నీ కుటుంబంలో ఉన్న ప్రతి సమస్య, ప్రతి కరువు, ప్రతి దుఃఖం, ప్రతి వేదన అన్నీ కూడా కొట్టిపడేసి ఈరోజు నిన్ను అత్యధికంగా అభివృద్ధి పరచబోతున్నాడు. ఎందుకంటే మాట నమ్మదగినదండి. ఎప్పుడైతే దేవుని మాట నమ్ముతావో, విశ్వసిస్తావో ఆశీర్వాదాలన్నీ నీ ఇంటికి.
సమాధానం నీ ఇంటికి, క్షేమం నీ ఇంటికి తప్పకుండా పంపించి నిన్ను దీవించే దేవుడు, అభివృద్ధి పరిచే దేవుడు. ఆయనతో ఆయన నీతో మాట్లాడుతున్నాడు, తప్పకుండా నిన్ను అభివృద్ధి పరచబోతున్నాడు. ఈ మాట నమ్మి విశ్వసించు, ఈ మాట నమ్మి ప్రార్థించు. దేవుడు నీ జీవితంలో ఊహించని విధమైన గొప్ప కార్యములు ఆయన జరిగించబోతున్నాడు. ఈ ఉదయకాలం ఈ మాట నీ జీవితంలో ప్రభు నెరవేర్చి ఈ రోజంతయు ప్రభు నీకు తోడే ఉండి నడిపించునుగాక. ఆమేన్. కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీభవించండి. మీ అందరి కోసం నేను ప్రార్థన చేయబోతున్నా. మహాపరిశుద్ధుడా, సర్వాధికారి, నీకు స్తోత్రములు నాయన. ఉదయకాలం బిడ్డలందరితో వాక్యం ద్వారా మాట్లాడావు, దర్శించావు. నేను అత్యధికంగా ఆశీర్వదిస్తానంటున్నావు, అభివృద్ధి పరుస్తానంటున్నావు. అబ్రహాంకి ఇచ్చిన మాట తప్పలేదు. నీ ప్రియులకు, నీ భక్తులందరికీ ఇచ్చిన మాట ఏ మాట నిరర్ధకం కాకుండా తప్పకుండా నెరవేర్చావు. ఉదయకాలం ఈ బిడ్డలతో మాట్లాడుతున్నావు, తప్పకుండా జరిగించండి, నెరవేర్చమని ప్రార్థిస్తున్నాం. ఉదయకాలం మ్యారేజ్ డే, బర్త్డే జరుపుకుంటున్న బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి. నీ బిడ్డలు ఎక్కడికైతే ప్రయాణమే వెళుతున్నారో వారి మార్గంలో అన్నింటిలో తోడుగా ఉండండి. కాలేజీకి, స్కూల్కి వెళ్తున్న బిడ్డలకు తోడుగా ఉండండి. చేయబూనుకున్న ప్రతి ప్రయత్నం సఫలపరచండి. అన్ని విషయాల్లో నీ బిడ్డలను వాక్యంతో వెలిగించి, క్షేమాభివృద్ధి కలిగించి, ప్రతి కరువును సమృద్ధిగా మార్చి, నీ క్షేమంతో, నీ సమాధానంతో చక్కగా నీ కృపలో నడిపించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. ఈ వీడియో చూస్తున్న మిమ్మల్ని అందరినీ ప్రభు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.